ఇక పదోది ఏంటి అంటే, మనం చేసే దానంలో గుప్తంగా ఉంటే అక్కడ మహాపుణ్యం తయారవుతుంది. అందుకే ఏమంటారు, గుప్త దానం మహాపుణ్యం. కొంతమంది బాబా సేవ చేస్తారు, 10 మందికి అడ్వర్టైజ్ చేస్తారు, అది కూడా పుణ్యంలో పోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యొక్క ఫ్లవర్ పాట్ ఉంది. ఈ కుమారక్క ఆ పక్కలో ఉండే అక్కయ్యకి, అక్కయ్య పాట్ బాగుందా అంటది. చాలా బాగుంది, నేనే ఇచ్చాను అక్కయ్య, నేనే ఇచ్చాను అక్కయ్య, నేనే తెచ్చిచ్చాను, నేనే తెచ్చిచ్చాను. ఎన్నిసార్లు అనుకుంటుంది, ఎన్నిసార్లు చెప్తుంది, అంత పుణ్యం కరిగిపోతుంది.
అంతే.
అడ్వర్టైజ్. భక్తి మార్గంలో ఏం చేస్తారు? ఒక భవన నిర్మాణం అయితే నామ పలకాలు పెట్టేస్తారు. వీళ్ళు ఇంత చందాలు ఇచ్చారు, వీళ్ళు ఇంత ఇచ్చారు, 50,000 ఇచ్చారు, 20,000 ఇచ్చారు, 30,000 ఇచ్చారు అంటారు కదా.
ఫ్యాన్ పైన కూడా
అదన్నీ ఇంకా ఘోరంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా పుణ్యం కరిగిస్తుంది. కుడి చేయిలో చేసింది ఎడమ చేయికి తెలియకూడదంట, ఎడమ చేయిలో చేసింది కుడి చేయికి తెలియకూడదంట. అలా చేస్తే పుణ్యం ఎక్కువ జమ అవుతుందంట. ఇది కర్మల గుహ్యత. ఇది తెలియని వాళ్ళు తప్పు చేస్తుంటారు. బట్టి అంటే ఏంటి? కరెక్షన్స్ చేసుకుని స్థితి బాగా చేసుకుని పెట్టేది. ఊరికే చదివిందే చదువుకో, ఈనిందే ఇనుకో. ఈ మురళి తీసుకొని 10 సార్లు నేను చెప్తున్నాను, ఇక్కడ నిద్రపోయే వాళ్ళు నిద్రపోతారు, ఫోన్ ఎత్తుకునే వాళ్ళు ఫోన్ ఎత్తుకుని పోతుంటారంటే ధారణ కాదు. మురళి స్టడీ చేసి దానితో ఉండే విషయాలని వేరే వాళ్ళకు అర్థం చేయించి వాళ్ళలో పరివర్తన తీసుకోవడానికి బట్టి పెట్టేది. యాక్చువల్గా ఎసరు పెట్టేది ఎందుకు? వంట బాగా కావాలా అని. నువ్వు మంచిగా మంటీకుండా ఎక్కువ పెట్టేశావు
నీళ్ళు.
నీళ్ళు, ఏంటిది ఎంతసేపు అయినా కాలే, ఎంతసేపు ఎట్లవుతుంది? పవర్ఫుల్ ఉండాలి కదాడా స్టీము. అందుకే ధారణ క్లాసెస్ చేసేది. మురళీ క్లాసెస్ అందరికీ ఒకే రకంగా అర్థం కాదు.
అవును, కరెక్ట్.
బాబా ఒక పదం చెప్పేస్తాడు పుణ్యము అని. అర్థమైందా మీకు? పుణ్యము అంటే ఇన్ని సంవత్సరాలు ఇనుకొని వచ్చారు కదా, సేవా వాల్యూ తెలిసిందా మీకు ఇప్పుడు? ఈరోజు తెలిసింది, కానీ దీనికి ముందు అంతంతలోనే కదా తెలుసు. మరి ఇవన్నీ తెలవాలంటేనే బట్టీలు పెట్టేది. ఏదో కూర్చుని భోగు పెట్టేసాము, బ్రహ్మభోజనం తినేసాము, టాటా బాయ్ బాయ్, ఏం ప్రయోజనము? ఒక ఫంక్షన్కి వచ్చినట్టు ఉంటుంది అది. ఎవరింటికన్నా చుట్టాలింటికి వెళ్ళినట్టు ఉంటుంది. ఆత్మ లోపల తృప్తి రాదు, ఆత్మలో ఏది చేంజెస్ రాదు. ఆత్మలో చేంజెస్ రావాలంటే పవర్ఫుల్ ధారణ క్లాసెస్ ఉంటేనే వస్తుంది. మక్కికా మక్కి రాదు.
అందుకే ఎవ్రీడే మనం క్లాసెస్కి అటెండ్ కావాలి.
మరి
బాబా టీచర్స్ ద్వారా చెప్పిస్తాడు మనకు.
అంతే. అందుకే మన భావనలే మనల్ని మారుస్తాయి. వీళ్ళేం నాకు చెప్పేది, నాకు అన్నీ తెలుసు, నేనే చదువుకుంటా, అట్లుంటే ధారణ కాదు.
బాబా వాళ్ళ దగ్గర చెప్పిస్తాడు మనకు.
గుప్త దానం మహాపుణ్యం. ఒకసారి సూరజ్భాయ్ చెప్పింది నేను క్లాస్లో విన్నాను. ఆయన ఎక్కడో బట్టికి వెళ్ళాడంట. ఒక మంచి భవనం నిర్మాణమైందంట. ఇంత మంచి ప్లేసు, ఈ ఒక్క ప్లేసులో ఈ భూమి ఎవరిచ్చారంటే ఆ అక్కయ్య చెప్పలేదంట. ఎందుకు మీరు చెప్పలేనంటారంటే, ఒక మహానుభావుడున్నాడు, ఆయన నా దగ్గర మాట తీసుకున్నాడు, నేను ఆ మాట పెట్టుకొని నేను చెప్పలేదు అని. మరి చెప్పండి నా కోసమన్నా, నేను అట్లీస్ట్ వేరే వాళ్ళకి చెప్పచ్చు కదా అంటే ఆయన ఇప్పుడు లేదు అన్నారంట. మరి ఏంటి కథ అంటే, నేను ఎప్పుడైతే ఆయన జ్ఞానానికి వచ్చాడో, సొంతం లేదు ఇల్లు అని బాధపడుతుంటే ఆయన మురళిలో ఎక్కడ క్యాచ్ చేశాడో తెలీదు, కానీ గుప్తదానం మహాపుణ్యమని ఆయన మనస్సులో అది బీజం పడిపోయింది. ఆయన నాకు చెప్పాడు, అక్కయ్య మీకు నేను ఒక స్థలం ఇస్తాను, కానీ ఒక కండిషన్ మాట ఇవ్వాలి, నేను చనిపోయే వరకు కూడా మీరు గాన ఎవ్వరికి చెప్పరు ఈ స్థలం ఎవరిచ్చింది అని, అంటేనే నేను ఇస్తానని మాట తీసుకున్నాడు అనమాట. ఆ మాట తీసుకున్న తర్వాత ఆ భవనం నిర్మాణం అయిన తర్వాత కూడా ఎందుకో తెలియదు, ఎవరికీ తెలీదు ఆ స్థానం ఎవరిచ్చారని చెప్పి. ఆఖరికి ఆయన చనిపోయిన 11వ రోజు ఆ అన్నయ్యని చూపిస్తూ ఆ రోజు అక్కయ్య చెప్పింది, ఈ రోజు మనమందరూ ఉన్న స్థలము ఈ పుణ్యాత్ముడిది, ఈ పుణ్యాత్ముడు ఊరికే పోలేదు, గుప్త దానంతో చేసిన పుణ్యాన్ని తీసుకుని ఈ ఆత్మ వెళ్ళింది అని చెప్పారనమాట. అంటే గుప్తానికి అంత వాల్యూ ఉందన్నమాట. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, నార్మల్గా ఒక ఫ్యాన్ అంటేనో 3 పేర్లు, ఒక ట్యూబ్ లైట్ పైన పేరు, అన్నిటికీ పేరు. ఒక పార్కులో ఏదన్నా అలాంటిది ఏదన్నా రాయిలాగా ఉండే సోఫా లాగా పెట్టుంటే దానిపైన ఒక పేరు, ఒక మాన్ పైన కూడా పేరు రాస్తారు కొంతమంది. ప్రతి ఒక్క దానిపైన పేరు. ఒక దగ్గర అయితే ఇంకా ఏంటి ఏమంటారు హాస్యంగా ఉంటుందన్నమాట. ఒక ఫ్యాన్ ఏమో వేశారు, ఫోన్లే దానిపైన పేర్లు ఉందని, ఒక బోర్డు వేరే, ఏం రాశారు తెలుసా బోర్డులో? మా ముత్తాత గారి ప్రేరణ, మా తాత గారి ఆశయం, మా నాన్నగారి కోరిక, నా పుణ్యం కోసం ఈ ఫ్యాను దానం చేస్తున్నాను.
ఇంత రామాయణం
ఎవరెవరి పేర్లు వచ్చింది?
ముత్తాత తాత తాత నాన్న.
ముత్తాత, తాత, నాన్న, నువ్వు, అందరిది వేసుకున్నావు ఆడ పేరు. మరి పుణ్యం ఎక్కడొస్తుంది నీకు?
అందుకే బాబా చెప్తాడు, పిల్లలు ఈశ్వర్య విద్యాలయంలో మీరు ఏమిచ్చిన పేరు అనేది ఉండదు. అందుకే చూడండి, బాబా సెంటర్లు ఎక్కడ ఎవరి పేర్లు ఉండదు. మధుబన్లో కూడా ఎవరిది పేర్లు, నామఫలకాలు, వీళ్ళు ఇంత ఇచ్చారు, వాళ్ళు ఇంత ఇచ్చారు, వీళ్ళు ఇది చేశారు, అవన్నీ ఉండదు. ఎందుకంటే గుప్త దానంతోనే మహాపుణ్యము అవుతుంది. అందువల్లనే బాబా అంటాడు, పిల్లలు మీకు నేను అవకాశం ఇచ్చాను, ఈ సంగమ యుగంలో మీరందరూ కూడా పుణ్య ఖాతా జమ చేసుకోవాలని. మరి ఈరోజు మీరు 10 ఖాతాలలో తక్కువన్నా రోజుకి 5 ఖాతాలన్నా మేము చేసుకుంటాము అనే వాళ్ళ చేతులు ఎత్తండి. కష్టమా? కష్టమా ఇది? అపకారం చేసిన వాళ్ళకు ఉపకారం చేసేది కష్టమా? బాబా ఇంట్లో వచ్చి సేవ ఒక గంట సేపు చేసేది కష్టమా? మనస్సు ద్వారా కష్టం ఇచ్చిన వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చేది కష్టమా? మాటల ద్వారా ఇంకొకరికి సంతోషాన్ని లేకపోతే ఖుషినిచ్చేది కష్టమా? ఇంకా ఈయనకిన్నా ఎవరిస్తారు మనకి? గుప్తంగా దానం చేసేది కష్టమా? బాబా బండారీలో గుప్తంగా సేవ చేసేది కష్టమా? అవసరానికి సహయోగం ఇచ్చేది కష్టమా? దీనికిన్నా ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి పుణ్యం? అందువల్లనే ప్రపంచంలో ఏం చెప్తారు? నువ్వు వచ్చేటప్పుడు ఏం పట్టుకురాలేదు, పోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళలేదు. అది ప్రపంచంది, మంది కాదు. మందేంటి? వచ్చేప్పుడు ఫుల్గా ఆత్మ ఫుల్ భర్పూర్ అయి సత్యుగంలో దిగుతుంది, పోయేప్పుడు సంగమయుగంలో ఫుల్గా డిపాజిట్ చేసుకుని వెళ్తుంది. అందుకే బాబా అంటారు, మీరే ఈ 5000 సంవత్సరాలలో పుణ్య ఆత్మలు, పుణ్యశాలులు, భాగ్యశాలులు, పద్మ పద్మ భాగ్యవంతులు. మీకన్నా పెద్ద గొప్ప భాగ్యవంతులు ఈ ప్రపంచంలో లేరు, లేరు, లేరు. మీరే పుణ్య ఆత్మలు. భగవంతుడు చెప్తున్నా మనకి ఖుషి లేదంటే ఇంకెవరు? దీనికన్నా చప్పట్లు తట్టాలి కదా, నా కోసం కాదు, భగవంతుని కోసం. ఒక లాటరీ వచ్చింది అంటే అంటారు, భగవంతుడు ఇంత పుణ్యం మీకు ఇస్తున్నాడంటే ఇట్లున్నారు మీరు, ఎట్లా మరి? భగవంతుడు ఇచ్చే లాటరీ ముందు వేరే లాటరీలు ఏమీ పనికిరాదు. కానీ దాని వాల్యూ తెలియకపోతే అలానే ఉంటాం. అందువల్ల మనమందరూ రోజుకి 5 పుణ్యాలు అనుకున్నా, నెలకి 150 పుణ్యాలు చేసినా, ఒక 10 సంవత్సరాలకి వేల లక్షల పుణ్యాలైనా ఆత్మ పోతే భర్పూర్గా పోతుంది, మళ్ళీ వస్తే భర్పూర్గా వస్తుంది. అందుకే బాబా అంటాడు, మీరే ఈ సృష్టిలో చాలా చాలా శ్రేష్టమైన పుణ్యాత్ములు, శ్రేష్టాత్మలు, మహాత్ములు, దేవాత్ములు, పుణ్యశాలులు. అచ్చా, ఓం శాంతి.
అర్థమైందా అందరికీ? అందరికీ బాగా అర్థమైందా? పుణ్యం అనేది ఎంత ఇంపార్టెంట్, ఆశీర్వాదాలు ఎంత ఇంపార్టెంట్ అని అందరికీ అర్థమైంది. అందువల్లనే అందరూ కూడా మార్చుకోండి. ఎక్కడ మార్చుకోవాలో అక్కడ మార్చుకోవాలి. ప్రతిరోజు క్లాసులని బాగుంది బాగుంది అనేది కాదు, ధారణ కావాలి. ఆ ధారణనే మనకు ఇంపార్టెంట్. అర్థమైందా? సో ఎట్లు యూట్యూబ్లో కూడా అన్నయ్య చేసి ఉంటాడు, మళ్ళీ అన్నయ్య మీకు లింకులు పంపిస్తారు. ఆ లింకుల్లో మీరు రివిజన్ కూడా చేసుకోండి. ఓకేనా? అందరికీ చెప్పండి, మీరు కూడా అర్థం చేసుకోండి. భాగ్యం మారాలా అంటే కర్మం మారాలా. తెలిసింది కదా?